కాకినాడ జిల్లా ప్రత్తిపాడు హై స్కూల్లో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలకి స్థానిక శాసనసభ్యులు వరుపుల సత్యప్రభ రాజా ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నాయకుల చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్థానిక ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ జాతీయ జెండా ఎగరవేశారు. విద్యార్థుల జాతీయ గీతాలు, దేశభక్తి గేయాలతో అందరినీ అలరించారు. అనంతరం జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే సత్యప్రభ ప్రసంగిస్తూ స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను మరువలేమన్నారు. మరుపురాని వారి పోరాటాల త్యాగాల ఫలితమే నేడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రాలన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఏడుగురు సభ్యులతో కూడిన ఒక రాజ్యాంగం రచనా కమిటీని రాజ్యాంగ పరిషత్ నియమించిందంటూ తెలియజేశారు.
అందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఈ హై స్కూల్ సిబ్బందికి, హెడ్ మాస్టర్ గారికి, సిబ్బందికి, ఎంఈఓ గారికి, వేదిక మీద నాతో పాటు విచ్చేసిన నాయకులు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ చిన్నారులకు నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఎందరో స్వాతంత్ర సమరయోధుల త్యాగఫలం ఈరోజు మనం అనుభవిస్తున్న ఈ స్వేచ్ఛా స్వాతంత్రం. ఏదైతే బ్రిటిష్ వారి నిరంకుశ పాలన నుంచి ఆనాడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇందాక ఎంఈఓ గారు చెప్పినట్టు మన దేశంలో పౌరులకి, ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా ఒక చట్టం, న్యాయం, అందరూ సమానత్వంగా ఉండాలి అనేది ఆ రోజు ఆలోచించి పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన ఒక కమిటీగా ఏర్పడి ఏర్పాటు చేసిన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు నుంచి జనవరి ఇరవై ఆరున మనం ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరుపుకుంటున్నాం. ఈనాటి ఈ గణతంత్ర దినోత్సవానికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ రాజ్యాంగం ఏర్పడి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఈనాటి ఈ కార్యక్రమంలో నేను ఇలా పాలుపంచుకోవడం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. ఏదైతే అంత ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం మంది, దానిలో ఎన్నో విలువలతో కూడిన నియమాలు, నిబంధనలు, వాటిల్ని పాటిస్తూ ఈ రోజు కూడా మనం ఇలా ఒక ప్రజాస్వామ్యం స్వేచ్ఛగా జీవించడానికి ఒక ముఖ్య కారణం ఆ రాజ్యాంగంలో ఉన్న నియమాలు. అంత విలువైన రాజ్యాంగాన్ని మనం కూడా అంతే విలువతో కాపాడుకోవాలి. ఈ సందర్భంగా దాన్ని ఏర్పాటు చేసిన మన పెద్దలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా గుర్తు చేసుకుంటూ ఈ స్వాతంత్ర యోధుల, సమరయోధుల త్యాగఫలం ఈ సందర్భంగా వారందరికీ ఘన నివాళులు అర్పిస్తూ మనం ఈ రాజ్యాంగాన్ని రాబోయే కాలంలో కూడా గౌరవంతో, ఒక విలువలతో మనం వాటిని కాపాడుకోవాలని మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ, ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.